23 రోజుల క్రితం పెద్ద పులి యాదాద్రి జిల్లాలోకి ఎంటర్ అయిపోయింది. యాదాద్రి జిల్లాలో 8 పశువులపై దాడి చేస్తున్నది. తర్వాత జనగాంలోకి ఎంటర్ అయి తరిగొప్పుల గ్రామంలో తిరుగుతుందని చెప్పి చెప్పారు. అలాగే ఫారెస్ట్ అధికారులు కూడా వెళ్ళిపోతుంది అనుకున్నటువంటి పులి మాత్రం అక్కడే అడవుల్లోనే ఉన్నట్టుగా కనిపించింది. ఎక్కడైతే జనగాం జిల్లాలో కనిపించినటువంటి పాదముద్రలు వీటిని సమాచారం అందుకున్నటువంటి ఫారెస్ట్ అధికారులు నిజంగానే పులి ఇక్కడికి వచ్చింది అని చెప్పేసి అనుకున్నారు. ఎలాగైతే యాదాద్రి జిల్లా నుంచి జనగాంలోకి ఎంటర్ అయింది, అలాగే 2 రోజులు ప్రశాంతంగా ఉంది. ఆ 2 రోజుల తర్వాత సిద్దిపేట జిల్లాలోకి ఎంటర్ అయ్యి 3 రోజుల్లో దాదాపుగా 9 పశువులపై దాడి చేస్తున్నది. అలాగే సిద్దిపేట జిల్లాలో 2 మండలాలు, అటు ధూళిమిట్ట, మద్దూరు సంబంధించినటువంటి మండలాల్లో ఈ పులి సంచరిస్తున్నట్టుగా ప్రజలు కూడా చూశారు. కొన్ని వీడియోస్ కూడా చూడండి. ఇది పొలంలో వెళ్తూ పరిగెడుతున్నటువంటి దృశ్యం. నిన్న రాత్రి పుట్టింగల్ బెక్నూరుకు సంబంధించినటువంటి రోడ్డు మధ్యలో ఈ పులి కనిపించిందని చెప్పేసి కొంతమంది వీడియోస్ తీశారు కారులో నుండి. ఈ పులి గ్రామాల్లో కొన్ని వ్యవసాయ పొలాల దగ్గర కూడా నీళ్లు తాగుతున్నటువంటి ఫొటోస్ కూడా మనకు పంపించారు. సో ఈ పులి మాత్రం యాదాద్రి జిల్లాలో 8 పశువులపై దాడి చేస్తే, సిద్దిపేట జిల్లాలో 3 రోజుల్లోనే కేవలం 9 పశువులపై దాడి చేసి ఇలా చేయడంతో ప్రజలు ఒక్కసారిగా భయపడ్డారు. ఏంటి 18 రోజుల్లో 8 పశువులపై దాడి చేస్తే ఏకంగా 3 రోజుల్లోనే ఇన్ని పశువులపై దాడి చేసింది. ఈ ఫారెస్ట్ అధికారులు విఫలయత్నమయ్యారు యాదాద్రి జిల్లాలో పట్టుకోవడానికి. ట్రాప్ కెమెరాలు లేదంటే డ్రోన్లు ఇవన్నీ పెట్టినా కానీ అక్కడ దొరకలేదు. సో అక్కడ ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పుడు సిద్దిపేట జిల్లాలోకి ఎంటర్ అయిన తర్వాత ఫారెస్ట్ అధికారులు కొద్దిగా ఫాస్ట్ గా వెళ్ళిపోయినటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ జిల్లాలో దాదాపుగా స్పెషల్ టీమ్స్ తో పూణే నుంచి వచ్చినటువంటి టీమ్స్, ఇలాగే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి 2 టీమ్స్ తో కూడా ఎలాగైనా ఈ పులిని బంధించాలని చెప్పేసి కూడా సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి ఫారెస్ట్ అధికారులు నిమగ్నమయ్యారు. ఎక్కడ కూడా పులి సంచరించినట్టుగా పాదముద్రలు కనిపించినా కానీ ఇమ్మీడియట్లీ గా అక్కడికి వెళ్ళి రాత్రులు కూడా అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవైపు రైతులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, మీరు పట్టుకుంటారా లేదా, మేము ఇలాగే ఉండాలని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మాకు ఎక్కడ సమాచారం వచ్చినా కానీ అధికారులకు చేరవేస్తున్నా కానీ వాళ్ళు పొద్దునొచ్చి ఆ పాదముద్రలు చూసుకొని నిజంగా పులి వచ్చిందని చెప్పేసి చెప్తున్న సందర్భాలు ప్రజలకు ఒకంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే యాదాద్రి జిల్లాలో చూసినటువంటి అనుభవాలను చూసి ఫారెస్ట్ అధికారులు కూడా ఇంకా ఫాస్ట్ అయిపోయారు. స్పెషల్ టీమ్స్ తో, స్పెషల్ వెహికల్స్ తో బోన్స్ ను కూడా తెచ్చేసి ఎక్కడైతే తిరిగిందో దాని చుట్టూ ప్రజలతో పాటు పోలీసులు, ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా ఆ పులిని పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అటు అధికారులు కూడా, నాయకులు కూడా ఖచ్చితంగా ఆ పులిని పట్టుకోవాలి. లేదంటే రైతులు వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళాలంటే చాలా మంది భయపడుతున్నారు. కాబట్టి వాళ్ళ వ్యవసాయ పనులు ఆగిపోతే వాళ్ళ పంటలు పోతాయి, పశువులు కూడా చనిపోతుండడంతో వాళ్ళు కూడా కొద్దిగా హెచ్చరికలు అయితే జారీ చేస్తారు. ఖచ్చితంగా ఈ పులిని బంధించాలని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పారు. బంధిస్తారా లేదా, మరి ఆ పులి వాళ్ళ నుండి తప్పించుకొని మళ్ళీ మహారాష్ట్ర వైపు వెళ్లే అవకాశం ఉందా అని చెప్పేసి చూడాలి. సో ప్రజలు కూడా మీ వ్యవసాయ పొలాల దగ్గరికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు తీసినటువంటి ఈ వీడియోస్ చూడండి, డేలో కూడా కనిపించింది. ఎక్కడ యాదాద్రి జిల్లాలో నైట్ లో తిరిగింది, ఇప్పుడు సిద్దిపేట జిల్లాలో డేలో కూడా తిరుగుతుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ గా వెళ్ళకండి, ఎలాగైతే గుంపులు గుంపులుగా వెళ్ళండి. ఎమర్జెన్సీ అంటే మాత్రం వెళ్ళండి తప్ప కార్లు ఉంటే కార్లలో ప్రయాణం చేయండి. సో ఇలాగా అధికారులకు ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ ఆ పులిని పట్టుకునే ప్రయత్నం అయితే చేయాలి. అటు అధికారులు కూడా ప్రజల సాయం తీసుకొని, ఇటు పోలీసుల సాయం తీసుకొని ఆ పులిని రాత్రి అయినా సరే పొద్దునైనా సరే ఎప్పుడైనా సరే పట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఇన్ని పశువులు చనిపోయాయి కాబట్టి మాకు ఏదైనా నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పేసి కూడా ప్రజల నుండి వస్తున్నటువంటి ఆవేదనలు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ అధికారులు కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు ఆ పశువులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ తీసుకొని వాటికి నష్టపరిహారం అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఆ పెంచుకున్నటువంటి పశువులు కూడా చాలా రేటుతో కూడుకున్నాయి కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి. సో అలాగే ఈ నాయకులు కూడా లేదంటే ప్రజలు కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేసుకొని ఆ పులి సంచరిస్తున్నటువంటి ప్రాంతాల్లో మీరు అలర్ట్ గా ఉండండి. సో మీకు ఇంకేదైనా వీడియోస్ కనిపిస్తే ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులకు చేరవేయండి, ఇమీడియట్ గా ఫోన్ చేయండి, ఫారెస్ట్ అధికారులు వచ్చి పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తారు. చాలా రోజులు అవుతుంది. అదే ఆంధ్రప్రదేశ్ లో చూడండి, 7 రోజుల్లోనే పులి సంచరించినటువంటి ప్రాంతంలోనే పట్టుకున్నారు. సో మన తెలంగాణ రాష్ట్రంలో పులులు ఉండవు కాబట్టి ఎక్కువగా పులులు పట్టుకున్న సందర్భాలు కూడా లేవు కాబట్టి బయట నుండి స్పెషల్ టీమ్స్ తీసుకొని వచ్చి ఈ పులిని బంధించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో అది సఫలం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కోరుకుందాం. ఎందుకంటే ఆ పులి అని చెప్పగానే చాలా మంది రైతులు ఇంకా యాదాద్రి జిల్లాలో ఇంకా పోవడం లేదంటే అర్థం చేసుకోండి. వ్యవసాయ పొలాల దగ్గర వెళ్తే ఎక్కడ మళ్ళీ వస్తుందేమో అని చెప్పేసి కూడా వాళ్ళు భయపడుతూనే ఉన్నారు. ఇంకా ఆ పులి మళ్ళీ సిద్దిపేటలోనే అధికారులు పట్టుకుంటారా, లేదంటే మహారాష్ట్రకి వెళ్ళిపోతుందా, లేదంటే మళ్ళీ తిరిగి యాదాద్రి జిల్లా జనగాం జిల్లాకు వస్తుందా అనేది మాత్రం ఇంకా తెలియదు. అధికారులు కూడా ఎప్పటికప్పుడు స్పష్టం చేయండి, ఎక్కడుంది ఏంటి అనేది మీకు ఉన్న సమాచారంతో ప్రజలు భయభ్రాంతులకు గురవకుండా ఉంటారని చెప్పేసి పులి అయితే దొరకాలని చెప్పేసి కోరుకుందాం. ప్రజలు కూడా వ్యవసాయ పొలాల దగ్గరికి మాత్రం సింగిల్ గా వెళ్ళకండి, కొద్దిగా గుంపులుగానే వెళ్ళండి. సో ధైర్యంగా ఆ పులిని ఎదుర్కొని ఫారెస్ట్ అధికారులు ఖచ్చితంగా పట్టుకొని బంధించాలని చెప్పేసి కూడా కోరుకుందాం.
రోజు ఆవులు నీడ కట్టేస్తా.
ఆ.
పొద్దున వచ్చి చూసిన, పొద్దున వచ్చి చూసే వరకు నేను కట్టేసిన కాడ లేవు ఆవులు.
ఉమ్.
నేను ఎతికి చూసిన, ఎతికి చూసే వరకు ఏంది ఇట్లా గుంజుకొచ్చి తొవ్వు ఉన్నది. ఆ తోవమంటే నేను వచ్చే వరకు ఇలా తింటుంది అది. నేను ఆడదాకా వచ్చేటట్టు ఉడుగుడు అనుడితోటి ఇటు పోయింది. ఇది
ఉమ్.
ఏంటిది అది?
పులి.
పులేనా?
పులి
చూసినా పక్కన?
కనిపించిందా నీకు?
కనిపించింది, ఇంత పెద్దగా ఉన్నది.
నేను మొత్తం ఎన్ని ఆవులు?
5.
ఐదా? ఐదిట్లో ఎన్ని ఉన్నాయి ఈడ ఇప్పుడు?
ఇప్పుడు 3 ఉన్నాయి, 3 చనిపోయి ఉన్నాయి, ఇంకా 2 కనబడట్లేదు.
3 చనిపోయి ఉన్నాయి, కనబడట్లేదు ఇప్పుడు.
ఉహు.
ఒకటేమో ఈడ ముడ్డి,
ప్రత్యక్షంగా చూసినావా పులిని?
చూసిన
పులేనా?
ఒకటేమో ఈడ మొత్తం కొరికింది.
పులే
ఎంత పెద్దదా?
లేవు.
పొద్దున ఎన్ని గంటలకు అయింది ఇది?
7 గంటలు, 6:30, 7.
7 గంటల మధ్యలో అయింది.
ఓకే.
ఓకే.
ఏ ఊరు మీది?
ఇక్కడనే ఆరేపల్లి తండ, చంద్రనాయక్ తండ.